శారీరక మరియు మానసిక వైకల్యంతో ఉన్న పిల్లలను అక్కున చేర్చుకుని సేవలందిస్తున్న కొండకర్లలోని ఇచా ఫౌండేషన్కు తోటాడ శ్రీ ఆదినారాయణ స్వామి రాజాయోగాశ్రమం ట్రస్ట్ తరపున నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులు, పిల్లలకు ఉపయోగించే మరికొన్ని వస్తువులు అందజేశారు. ఆశ్రమ ట్రస్ట్ సభ్యులు బృందంగా వెళ్లి అక్కడ పిల్లలతో కాసేపు గడిపారు. ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ సూరిశెట్టి సుషమ్న కుమార్ మాట్లాడుతూ ఫౌండేషన్లో పిల్లలకు చేస్తున్న సేవలు తమను కదిలించాయని, ఆ సందర్భంగానే ఇవన్నీ సమకూర్చి అందజేసినట్లు తెలిపారు. ఫౌండర్ తుగ్నిట్ మధు, ఫిజియోథెరపిస్ట్ పవన్, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
Okay sir.
Thotada village, Munagapaka మండలం, అనకాపల్లి డిస్టిక్, శ్రీ ఆదినారాయణ రాజయోగి ఆశ్రమం ట్రస్ట్ పీపుల్ ఈరోజు మా ఇచ్చా ఫౌండేషన్ పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా డైపర్స్, గ్రోసరీస్, రైస్ బ్యాగ్స్ అన్నీ కూడా డొనేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ ఆదినారాయణ రాజయోగి పీపుల్ ఒక 3 డేస్ ముందు మా ఇచ్చా ఫౌండేషన్ విచ్చేసి పిల్లలందరినీ కూడా అబ్జర్వ్ చేసి పిల్లలకి సహాయం చేయాలని వారి మంచి మనసుతో ఈరోజు వచ్చి పిల్లలందరికీ కూడా నెలకు సరిపడా గ్రోసరీస్ అన్నీ కూడా అందించినందుకు ధన్యవాదాలు. మీ సహాయం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ నారాయణుడు ఆశీస్సు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
Thank you.
Thank you.